ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. ప్రతి దినం వలె ఈ దినం కూడా నేను ఒక స్టోరీ, డైరెక్ట్ స్టోరీ ద్వారా వాక్య ధ్యానంలోనికి వెళ్ళాలనుకుంటున్నాను. ఒక గ్రామంలో ఒక పేద ముసలావిడ ఉండింది. ఆమెకి ఎవ్వరూ లేరు. ఆమె చాలా పేద కుటుంబానికి సంబంధించిన వ్యక్తి. ఒక చిన్న గుడిసెలో ఉంటూ ప్రతిరోజు ఒక అడవికెళ్ళి కట్టెలు కొట్టుకొని వాటిని తల మీద ఎత్తుకొని మరలా గ్రామంలోనికి వచ్చి అవి అమ్మి అమ్మగా వచ్చిన డబ్బులతో ఆమె తింటూ తన యొక్క జీవితాన్ని, జీవనాన్ని గడుపుతా ఉండే ఒక ముసలావిడ. అయితే ఈ యొక్క తల్లిగారి ముసలామె యొక్క పని ఏంటంటే ఉదయమే లేస్తుంది. ఉదయమే లేసేసి తన పనులన్నీ త్వర త్వరగా ముగించుకొని వెంటనే ఏం చేస్తుందంటే తన గ్రామంలో పక్కనే ఉన్న అడవిలోకి ప్రయాణమై వెళ్తాది. వెళ్ళేప్పుడు ఏం చేస్తుందంటే ఒక కొడవలి, ఇంకా చెట్లు కొట్టడానికి కావలసిన గొడ్డలి అవన్నీ తీసుకొని తను వెళ్తూ ఉంటుందన్నమాట. ఇలా ప్రతిరోజు తన పనిని చేస్తూ నడుస్తూ ఉంటా ఉంటుంది. ప్రతిరోజు వెళ్ళడం, ఉదయం నుండి మధ్యాహ్నం వరకు కట్టెలు కొట్టుకోవడం, మరలా అవన్నీ ఎత్తుకొని వచ్చి గ్రామంలో అమ్ముకోవడం, వచ్చిన డబ్బులతో మరలా షాప్కి వెళ్ళి బియ్యము అది కొనుక్కొని తను తినడానికి వంట చేసుకొని తింటూ తన యొక్క జీవితాన్ని గడుపుతూ ఉన్న ఈ యొక్క వృద్ధురాలు, ఈ స్త్రీ, ఈ యొక్క పేద ముసలావిడ రోజులాగే ఒకరోజు కూడా అడవికి వెళ్ళిందంట. వెళ్ళి కష్టపడి కట్టెలు నరుక్కొని ఒక మూటగా కట్టుకొని తన తల మీద పెట్టుకొని అడవిలో నుండి నడుస్తూ వస్తా ఉంది. చాలా ఎండ, మధ్యాహ్నం టైం, మంచి సూర్యుడు తల మీదుగా ఉండే భయంకరమైన ఎండలో నడుస్తా వస్తా ఉంది. అలా గ్రామంలోనికి వచ్చే కొద్ది దూరం ముందులో ఒక కారు ఆమెని దాటుతూ వెళ్ళిపోతుందన్నమాట. వెళ్తున్నప్పుడు ఈ యొక్క ముసలావిడ ఏం పట్టించుకోదు. మామూలుగా కర్రలు తల మీద ఎత్తుకొని గొడ్డలు పట్టుకొని నడుచుకుంటూ ఎండకి హాహు అంటూ నడుస్తా వస్తుంది. కారు ఈ ముసలామెను చూచి ఆపి తను వెనక్కి తీసుకొని వస్తాడు. ఒక అతను ఎవరో తెలియదు, రోడ్లో పోయే వ్యక్తి. అప్పుడు ఆ కారు ఆగి ఆమె దగ్గరకు వచ్చిన వెంటనే ఆగిపోతుంది. ఆగిపోయిన వెంటనే ఆ కారులో నుండి ఒక అతను కిందకి దిగి, అమ్మా, మంచి మధ్యాహ్న కాల సమయము, కర్రలు ఎత్తుకొని భారంగా నువ్వు బయలుదేరినావు, ఇంత ఎండగా ఉంది, నీకు చెమట్లు పడతా ఉన్నాయి, ఈ యొక్క కర్రలు ఎత్తుకొని నడుస్తా ఉన్నావే, నీకేం అభ్యంతరం లేకపోతే నిన్ను నేను ఊర్లోనికి తీసుకొని వెళ్తా, గ్రామంలోకి తీసుకొని వెళ్తాను, వస్తావా అని అన్నాడు. ఓకే నాయనా, సహాయం చేస్తానంటే నేను ఎందుకు వద్దంటాను అనుకొని హ్యాపీగా ఏం చేసింది, కారు ఎక్కింది, కూర్చునింది. ఇంకా ఈ కార్ అతను ముందు కూర్చొని డ్రైవింగ్ స్టార్ట్ చేశాడు. వెళ్తా ఉన్నాడు, వెళ్తా ఉన్నాడు. ఈ ముసలమ్మ ఏం మాట్లాడడం లేదు అతనితో. ఆయనకు డౌట్ వచ్చింది, ఏంట్రా ఇంతసేపు అయింది ముసలామ్మని ఎక్కించుకొని, మామూలుగా ముసలి వాళ్ళు ఏదో ఒకటి అడగతా ఉంటారే, మరి ఈమెంటి ఒక్క మాట మాట్లాడడం లేదు, అసలు ఏం చేస్తుంది ముసలమ్మ, ఏమైనా నిద్రపోయిందా అని వెనక్కి తిరిగి చూస్తాడు. చూసలేకే ఆ ముసలమ్మ కారులో కూర్చొని వెనక సీట్లో కూర్చొని తల మీద కర్రల బరువు ఇట్లే ఎత్తుకొని కూర్చొని ఉంటుంది. అప్పుడు ఈ కారు అతను, ఈ అమ్మకి ఏమైనా పిచ్చా, ఎండలో నడుస్తుందనే కదా నేను ఈ కారులో ఈ అమ్మ దించాలనుకున్నాను అని చెప్పి డౌట్ వచ్చి ఆమెను అడుగుతాడమ్మా, ఎందుకమ్మా నువ్వు కారులో కూర్చొని కూడా కర్రలు తలకాయ మీద ఎత్తుకొని కూర్చొని ఉన్నావు, అవి ఎత్తి కింద పెట్టుకోవచ్చు కదా, నువ్వు భారం మోస్తున్నావనే కదమ్మా నిన్ను ఈ కారులో నేను చోటు ఇచ్చింది అంటే, ఎందుకులే నాయనా, నా బరువునే కారు మోస్తుంది, మళ్ళీ నా కర్రల బరువు కూడా నేను కారుకు పెట్టాలా అని అనింది. అప్పుడు ఆ కారులో ఉన్న అతను చాలా గట్టిగా నవ్వాడు. అమ్మా, నిన్ను మోసేది నా కారే, నీ కర్రలు కింద పెట్టినా నీ తల మీద ఎత్తుకున్నా మోసేది నా కారే అమ్మా అని అన్నాడు. ఓ అవునా నాయనా అని అప్పుడు ఆ కర్రలు తలకాయ మీద నుండి దించి పక్కన పెట్టుకొని ఉంది. నేను ఎందుకు ఈ కథ చెప్పానంటే, మన ప్రభు అయిన యేసయ్య ఒక మాట అంటాడు ఆయన. ఏంటంటే మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో, మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో అంటున్నాడు, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగ చేసేదను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, యేసయ్య అంటున్నాడు, ప్రయాసపడి భారము మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను ఆ భారాన్ని తీసి పక్కన పెడతాను, నేను మీకు విశ్రాంతినిస్తాను అని యేసయ్య పిలిస్తే మనమేం చేస్తున్నామో తెలుసా? మన పాప భారాన్ని అట్లే తలకాయ మీద పెట్టుకొని మనమే కష్టపడుతూ బాధపడుతూ మోయలేక మోయలేక జీవితాన్ని గడుపుతా ఉన్నాం. ఒక్కసారి నువ్వు ప్రభు అయిన యేసయ్య దగ్గరకు వచ్చినావంటే నీలో ఉన్న పాప భారమా, కన్నీటి భారమా, దుఃఖమా, నష్టమా, ఏమి నీకున్నాయా, అనారోగ్యమా, ఏ ఉన్నా అవన్నీ మనం ఏం చేయాలంటే ప్రభు అయిన యేసయ్య పాదముల చెంత మన భారాన్ని మోపాలి. యేసయ్య పిలుస్తున్నాడు, ఇంకా ఎంతసేపు బిడ్డ నీ భారాన్ని నువ్వే మోసుకుంటావు, నేనున్నాను కదా మోయడానికి.
నీ కొరకే కదా నేను సిలువలో మరణించింది, నీ కొరకే కదా నేను రక్తాన్ని కార్చింది. ప్రయాసపడి భారం మోయిచిన నా బిడ్డ నా దగ్గరికి రా అని అంటే వస్తున్నాం. కానీ మన భారాన్ని యేసయ్య చెంత పెట్టడానికి ఇష్టపడడం లేదు. ఆ భారాన్ని మనమే మోసుకుంటున్నాం. ఆ కారులో అతను కూడా, ఆ ముసలావిడ పాపం ఎండకు నడుస్తా ఉంది, కష్టపడుతుందే, అయ్యో పాపము తల్లి రామ్మ అని కూర్చోబెట్టుకున్నాడు. చెమట్లు పోతా ఉంది, పాపం ముసలావిడ కాళ్ళ నొప్పులు వస్తాయి, సహాయం చేద్దామని చెప్పి అతను కారు ఆపి కారులో స్థలం ఇస్తే ఆ భారాన్ని ఆమె పక్కన పెట్టుకోకుండా ఆమె మోసుకుంటూ వస్తుంది. ఏమ్మా అంటే, నన్ను మోసేది చాలేనైనా, నా కర్రల బరువు కూడా కారు మోయాలా? ఆమె బరువు కట్టెల బరువు మోసేది కారే కదా. ఇంకా నువ్వు నీ చేతులతో భారాన్ని పక్కన పెట్టడానికి ఏంటి నీకు problem? What is your problem? దేవుడు అంటున్నాడు, cast your burdens on me. ప్రయాసపడి భారం మోయిచున్నారా, మీ భారాన్ని నా మీద వేయండి. అందుకే కదా నేను సిలువను మోసింది, నా భుజముల మీద సిలువను మోసింది మీ కొరకే కదా అని దేవుడు అంటున్నాడు. మనకుండే సమస్యలైన ఇరుకులు, ఇబ్బందులు, కన్నీళ్లు, కష్టాలు, నష్టాలు, వేదన, బాధ, సంతోషం ఏదైనా సరే మనం ఏం చేయాలా? ప్రభు అయిన యేసయ్య పాదముల చెంత మనం పెట్టాలి. దేవుడు అంటున్నాడు, ప్రయాసపడి భారం మోయిచిన నా బిడ్డ నా దగ్గరికి రా, నేను ఆ భారాన్ని నీలో నుండి తీసివేస్తాను, ఆ భారాన్ని నా మీద వేసుకుంటాను, నువ్వు మోయాల్సిన అవసరం లేదు బిడ్డ, నేను నీకు విశ్రాంతిని ఇస్తా, I will give you rest అంటున్నాడు దేవుడు. చూడండి, ఇప్పుడు మన ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా మార్నింగ్ టు నైట్ వరకు busy, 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 restless lifes, no peace of minds. ఎక్కడ చూసినా రెస్ట్ లేదు. ఎక్కడికి వెళ్ళి కూర్చుందామా రెస్ట్కి అనే అంత ఒక్కొక్కసారి మనిషి తలను కొట్టుకునే పరిస్థితి వస్తా ఉంది. But our God is saying that I will give you my peace and rest. Only one thing you have to do is cast your burden on me. Cast your burden. నీ ప్రయాసాన్ని, నీ భారాన్ని నా మీద వేయి బిడ్డ, నువ్వు చేయాల్సింది అదొక్కటే. కానీ మనం ఏం చేస్తున్నాం? మనమే మోసుకొని తిరుగుతాం.
సో దేవుడు అంటున్నాడు, ప్రయాసపడొద్దు నువ్వు. నేను నీ యొక్క స్థలములో నేను సిలువలో ఆ సిలువను మోస్తూ భరించి, భారమును భరించి, పాపములను నా భుజం మీద వేసుకొని నేను నీ కొరకు సిలువలో మరణించాను కదా బిడ్డ, నీ కొరకు రక్తాన్ని కార్చాను కదా, నీ కొరకు మరణించి సమాధి చేయబడి పునరుత్థానుడై లేచినాను కదా, ఇదిగో నేను నీ ఎదుటనే ఉన్నాను బిడ్డ, నీ యొక్క భారాన్ని నా మీద మోపు అని అంటున్నాడు యేసయ్య. Are we willing to cast our burden unto Jesus? మనం ఇష్టపడుతున్నామా మన భారాన్ని యేసయ్య చెంత వేయడానికి? దేవుడంట రెస్ట్ ఇస్తాడంట. మన లైఫ్స్ లో రెస్ట్ ఇస్తాడు దేవుడు, విశ్రాంతిని ఇస్తాడు. Not rest in peace. అంటే దేవుడు మనల్ని చనిపోమని చెప్పడం లేదు. నేను విశ్రాంతిని ఇస్తాను, నా ఉంటున్న సంతోషాన్ని, నాలో ఉన్న సమాధానాన్ని నీకు ఇస్తాను బిడ్డ అని అంటున్నాడు దేవుడు. Though whatever we have, but when we'll come to the presence of God, we will be having peace of mind, rest, relaxation, refreshments. So దేవుడు అదే అడుగుతున్నాడు. నీకుండే సమస్యలు, నీకుండే ఏదైనా సరే, మనుషులు ఎవ్వరూ దూరం చేయలేనివైనా సరే, నా దగ్గరకు వచ్చి నువ్వు సమర్పించు. నీ ప్రయాసాన్ని నువ్వు మోయొద్దు. నువ్వు మోసి మోసి అలసిపోతున్నావు. ఆ భారాన్ని నాకివ్వు అని అంటున్నాడు యేసయ్య. Are we willing? మనం ఇష్టపడుతున్నామా మన భారాన్ని యేసయ్యకి ఇవ్వడానికి, లేదా మనమే మోసుకొని తిరుగుతున్నామా? దేవుడు భరిస్తాడు మనం. ఆయన భరించగలడు. అందుకే ఒక పాట ఉంది, భరించుటకు నేనుండగా కలవరమెందుకని, కన్నీరైనా లోయలలో చేయి విడిచిపోను నేను, ఆ కన్నీరైనా లోయలలో చేయి విడిచిపోను నేను. దేవుడు అంటున్నాడు, భరించుటకు నేనుండగా కలవరం ఎందుకు బిడ్డ? కన్నీరైన లోయలో ఎక్కడ నువ్వు ఉన్నా నేను నిన్ను భరిస్తాను, నా భుజముల మీద నిన్ను ఎత్తుకుంటాను. అంతటి లోక పాప భారాన్ని మోసిన నేను నీకుండే సమస్యలు నేను తీసి పక్కన పెట్టలేనా? నేను విశ్రాంతినిస్తాను, నా దగ్గరికి రా అని ప్రభు అయిన యేసయ్య పిలుస్తున్నాడు. ఎవరైనా చెప్పగలరా అండి? నా కుమారుడా, నా కుమార్తె, నా ఫ్రెండ్, నా బిడ్డ, నా అన్న, నా తమ్ముడు, నా అక్క, నా చెల్లి, నా దగ్గరికి రండి, నేను మీకు రెస్ట్ ఇస్తాను అని ఎవ్వరూ చెప్పలేరు. But the God is calling us.
Please come to me, I will give you rest అంటున్నాడు. దేవుని దగ్గరికి వచ్చి మన భారాన్ని ఆయన పాదముల చెంత పెట్టడానికి మనము సిద్ధముగా, ఇష్టపూర్వకంగా మనం యేసయ్య దగ్గరికి రావాలి. We should be willing. We should have the willingness to cast our burdens. Our God will give rest to our body, our mind and everything. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, జీవాధిపతి యేసయ్యా, మీకు వందనాలు తండ్రి. యొక్క రాత్రి కాల సమయం అందునైనా ఈ సమయంలో ప్రభువా మీరు మాట్లాడిన మాట కొరకై వందనాలు. ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగ చేసేదనన్నా. అయ్యా, మా భారములు, మా కష్టాలు, మా సమస్యలు, మా పాపము మేమే మోయాల్సిన అవసరం లేదు ప్రభువా. మీ యొద్దకు వచ్చి మీ పాదముల చెంత వాటిని పెట్టినప్పుడు మీరు విశ్రాంతిని ఇస్తానంటున్నారు. ఆ వృద్ధురాలు కారెక్కి కూర్చొని కూడా తన భారాన్ని తనే మోస్తుంది గాని పక్కన పెట్టడానికి ఇష్టపడడం లేదు. నేను అలాగుండక ప్రభువా, నాకుంటున్న ప్రతి సమస్య, నాకుంటున్న ప్రతి వేదన, బాధ, కన్నీరు, కష్టము, రోగము, వ్యాధి అన్ని నీ సన్నిధిలో పెట్టి నేను విశ్రాంతి పొందినట్లుగా నాకు సహాయం చేయండి. వాక్యానుసారంగా జీవించినట్లుగా మాకు సహాయం చేయమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడి యొక్క వాక్యమును ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.